ఉద్యోగులకు పెంచాల్సిన వేతనాలు తగ్గించడమా, ఇదేం పాలన? సో మీరు చూసుకుంటే రాష్ట్రంలో ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటిపైకి అయితే వస్తూ ఉన్నాయన్నమాట. సీఎం రేవంత్ రెడ్డిని ఇదేం పాలన అని కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రశ్నించారు. ఈ మేరకు ఒక ప్రకటన కూడా విడుదల చేశారు. పెంచాల్సిన వేతనాలను తగ్గించడం ఏంటని అడిగారు. ఉద్యోగులకు డిఏలు ఇవ్వరు, అవుట్సోర్సింగ్ సిబ్బందికి వేతనాలు పెంచరా, డ్రైవర్లు, వర్క్ ఇన్స్పెక్టర్లకు ఇరవై శాతానికి పైగా వేతనాలు తగ్గించడం దుర్మార్గం. ఇది కాంగ్రెస్ ప్రభుత్వం మతిలేని చర్య. నాలుగేళ్లుగా అవుట్సోర్సింగ్ సిబ్బందికి వేతనాలు ఎందుకు పెంచడం లేదు? ఎమ్మెల్సీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పినా కూడా తీరు మారదా? తక్షణమే అవుట్సోర్సింగ్ సిబ్బందికి వేతనాలను పెంచండి అని బండి సంజయ్ అయితే అన్నారు. అలాగే ఉద్యోగులకు సంబంధించి డిఏలు అయితే ఇవ్వాలని చెప్పేసి ఈయన అయితే కోరడం అయితే జరిగిందనమాట. ఇలాగా telangana లో ఉద్యోగుల కోసం ప్రతిపక్షాలన్నీ కూడా ఏకతాటిపైకి వస్తున్నాయి. ఉద్యోగుల డిఏ బకాయిల కోసం, అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల న్యాయమైన వేతనాల కోసం వీరైతే పోరాడుతూ ఉన్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, ఒక అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.